తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలంలోని రాచర్ల గ్రామానికి చెందిన రైతులు అపోలో టైర్ల పరిశ్రమకు భూములు ఇచ్చినా ఇప్పటి వరకు పరిహారం అందని బాధితులు పరిహారం కోసం రిలే నిరాహార దీక్ష మరియు రాస్తారోకో చేపట్టారు. గత 5 సంవత్సరాలుగా తమకు పరిహారం ఇవ్వకపోవడం దారుణమని, ఈ నెల చివరి లోపల పరిహారం ఇవ్వకపోతే అపోలో పరిశ్రమను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 6 సంవత్సరాల క్రితం తాము అపోలో పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం ముందుకు రాగా అప్పట్లో 374 ఎకరాలు ప్రభుత్వ పరిశ్రమకు కేటాయించగా అందులో రాచర్ల గ్రామానికి చెందిన రైతులు 75 మంది 75 ఎకరాల భూమిని ఇచ్చారని, ఈ 75 మంది రైతులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పరిహారం చెల్లించకపోవడం దారుణమని, పరిహారం కోసం జిల్లా కేంద్ర కార్యాలయానికి, నియోజకవర్గ కార్యాలయానికి, మండల కేంద్ర కార్యాలయానికి తిరిగి తిరిగి అలసిపోయామని, గతంలో నిరసన కార్యక్రమాలు చేపట్టిన అప్పట్లో వాగ్దానాలు చేసి వెళ్లారే తప్ప తమకు పరిహారం అందలేదని, వెంటనే తమకు పరిహారం అందేలా చూడాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వాళ్ళం సార్ మేము ఈ కరవై కాలనీ మాది. ఈ 8 సంవత్సరాలుగా తిరిగినాం, చిత్తూరుకు తిరిగినాం, తిరుపతికి తిరిగినాం, సులూరుపేటకు తిరిగినాము. మాకైతే పరిహారం కట్టిసలా. పోయిన నెల సెప్టెంబర్ నెలలో మా నాన్నకి నిండా సీరియస్గా ఉంటే దాని గురించి అక్కడ పోయి అడిగినా నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ఆర్డీఓ ఆఫీస్ కాడ నుంచి మీకు ఇది లెటర్ వచ్చిందంటే మీకు డబ్బులు వేస్తాను అనేసి అన్నాడు. అక్కడికి పోతే కూడా మాకు ఏ పరిహారం కట్టించలేదు. అయ్యో వరదయ్యపాలెం ఆఫీస్ కాడ పోతే కూడా మాకు మీరు పోయి ఆర్డీఓ ఆఫీస్లో కలవండి, చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి కలవండి అనేసి మా నాన్న మొన్న పోయిన నెల కోల్పోయినాను. ఇప్పుడు నా భర్త నడుము ఎన్ను పోసి తొలగిపోయి మంచంలో పడున్నాడు సార్. మా భర్త ఎట్ట కాపాడుకోవాలి నా భర్తని? ఆ డబ్బుల కోసం నేను తిరిగి తిరిగి కోల్పోతున్నానే కానీ సుఖపడటం లేదు మేము.
మాట్లాడతా. చెప్పు, ఇప్పుడే ఫోన్ చేశాను.
వాళ్ళు అందరూ కూడా తెలుసు, డిపార్ట్మెంట్కి తెలుసు, పోతే అధికార యంత్రాంగం కూడా తెలుసు. అందరూ మినిస్టర్తో కూడా మాట్లాడినారు, ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినారు, అందరితో కలిసినారు. అదే ప్రయోజనం లేకుండా పోయింది. ఎంతమంది నిరుపేదలు ఉన్నారనే సంగతి కూడా మరి మరి ఆ పత్రిక మిత్రులు కూడా తెలియజేస్తుంటే కోరుకుంటున్నాను. వ్యవసాయానికి పనికొచ్చే భూముల్ని ఆ రోజు అడవి గిడివి అని చెప్పేది ఒక కొంచెం రాలు చేసి గవర్నమెంట్ కంపెనీలకు అప్పచెప్పింది. అప్పచెప్తే కంపెనీ వ్యవస్థ అక్కడ మమ్మల్ని రానియకుండా చెదరగొడుతుంది. ఎందుకంటే అది కలెక్టర్ చేతిలో ఉంది, మీరు పోయారంటే కలెక్టర్ మిమ్మల్ని కాళ్ళు ఇస్తాడు, నడుమిస్తాడని చెప్పి మమ్మల్ని భయపెట్టి అక్కడే మానీయకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారం చెల్లించకుండా గవర్నమెంట్ మమ్మల్ని కాలుస్తుంటుంది రైతులు. నిజంగా కూడా చెప్పాలంటే ఎస్సీ ఎస్సీ అంటే మరి ఎట్లా కనబడుతున్నా అర్థం అవడం లేదు. కానీ అదే ఇంకేదైనా వ్యవస్థ లేదు, ఒక రెడ్డో నాయుడుకో అంటే ఇలాంటి అన్యాయాలు జరుగుతుంటే చూస్తూ ఉంటుందో లేకపోతే అప్పుడే న్యాయం చేసినట్టు తెలియదు. కానీ ఎస్సీ అంటే మాత్రము అంత పట్టించుకుని గవర్నమెంట్ అయిపోతుంది. ఒక టీడీపీ కావచ్చు, ఒకటి వైసీపీ కూడా కావచ్చు. చెప్పాలంటే ఇప్పుడు టీడీపీని విమర్శించడం లేదు, ఇంకో విమర్శించడం కాదు, కానీ ఒకళ్ళు కడుపు వేదన ఆ విధంగా అనిపిస్తుంది. కానీ ఎంతవరకు సబాబు అనేది కూడా అధికారులు కూడా తెలుసుకోవాలా. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి 100 సార్లు తీసుకుంటాడు ఆర్టీఓ కానీ కలెక్టర్ కానీ. పోతే రెండోది ఏమంటే అంత అయిపోయింది, మీకు రికార్డులు అంత అయిపోయినాయి. పోతే రెండోది రుణాలు అని చెప్తున్నారా, లాటరీ తీసుకురంటే కలెక్టర్ గారు ఇక్కడ లాయర్ దగ్గర పోయి లాటరీ పెట్టేస్తారంటే మేము అప్పుడే మీ డబ్బులకి మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పి అక్కడికి తిప్పినారు. కానీ ఒక విధానం ఖర్చు పెట్టించలా, డబ్బులు ఏమని చెప్పేసి ఒక మాట చెప్పుకుంటే ఆగిపోతాడేమో కానీ మేము ఇస్తామని దేశ దేశానికి తిప్పినారు మమ్మల్ని. అంటే ఒక తిరుపతి కాదు, ఒక సూళ్లూరుపేట కాదు, ఒక చిత్తూరు కాదు, ఒక సత్యవేడు కాదు, కనీసం దీన్ని చెప్పాలంటే కనీసం ఒక ఈఆర్ఓ కూడా మాకు పనులు ఆగిపోతాయి. కానీ ఈఆర్ఓ కూడా మాకు సహకరించి పని చేసి పెట్టలేదు. ప్రతి ఒక్క దగ్గరికి తిరిగి తిరిగి అలిసిపోయి ఉన్నాము. కాబట్టి ఇంకన్నా కళ్ళు తెలుసుకొని మాకు ఏదో మా కడుపు మంట చూసి మమ్మల్ని చూడండి ఒకసారి చూసి కూడా పత్రికలు కూడా చూసి మా మీద మనసు పెట్టి అన్ని పత్రికలు కూడా దాన్ని బయట పెట్టి కనీసం మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, మరి ఇలాంటి దరిద్రత మాకు ఎప్పుడు వదిలిస్తారనేది కూడా మేము ఆలోచించుకుంటున్నాము. మాకు ఆ వేదన ఇది చెప్పండి ఏం మాట్లాడు కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే అట్లా అమ్మ పెట్టకుండా అడుగు తినకుండా పొలం ఇచ్చినట్టుగా ఇచ్చి పని చేయడం అనేది అది ఎంతవరకు సహజం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయంగా చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
తిరిగి తిరిగి కూడా మనుషులు కూడా చచ్చిపోయినా, అటు మనుషులు కూడా చచ్చిపోయినా.
వీళ్ళు ఎదలే మిమ్మల్ని నచ్చకుంటుంది వీళ్ళు. జనాలు రావాలి ప్రతి వాడు అది కుక్క రాష్ట్రం. నా జన్మ 40 ఏళ్ళుగా అయితే కరెంటు పోలేదు.
ఇలాంటి నిలబడుకోండి, వెనక నిలబడుకోండి.
రే పోటీ రే.
మధ్యలో ఇదేంది ఇది?
బ్యానర్ కనపడాలా? మీరు ఆ బ్యానర్ అంటే వీడేసారా?
మాకు 97 సంవత్సరంలో రాజ్యాల దళితులకి 75 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది.
అంటే 97లో. కానీ అప్పటి నుండి నేల మేము కొద్దిగా పైరు పెట్టుకుని సాగు చేసుకుంటున్నాం. పిమ్మట 5 సంవత్సరాల క్రితం అపోలో కంపెనీ మా భూమిలో పెట్టడం జరిగింది. మా భూముల్లో అపోలో కంపెనీ పెట్టుకుంటూ వాళ్ళ కార్యక్రమాలు కొనసాగుతున్నారు. కానీ ఇంతవరకు 5 సంవత్సరాల నుంచి పరిహారం అందలేదు. ఆ కలెక్టర్ గారు, చిత్తూరు కలెక్టర్ గారు అప్పట్లో పరిహారం విషయంలో ఎకరా 6,50,000 రూపాయలు, 6,50,000 ఇస్తానని కలెక్టర్ గారు చెప్పారు. దానికి ఒప్పబడి మేము దానికి ఇస్తామని అగ్రిమెంట్ చేశాము. అగ్రిమెంట్ చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిరుపతి ఆర్డీఓ, చిత్తూరు కలెక్టరు, ఇప్పుడు కొత్తగా వచ్చిన తిరుపతి కలెక్టరు, జాయింట్ కలెక్టరు, సూళ్ళూరుపేట ఆర్డీఓ అందరినీ కలిసాం. కానీ మాకు న్యాయం జరగలేదు. అందుకాబట్టి ఈరోజు మా దళితులకి న్యాయం జరగలేదు కాబట్టి ఈరోజు రాచర్ల కూడల్లో ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకాబట్టి అధికారులు వెంటనే మాకు పరిష్కారం లేకపోతే అపోలో కంపెనీ ముట్టడి చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. అందుకాబట్టి వెంటనే మాకు డిసెంబర్లోగా మాకు పరిహారం అందాలని మేము అట్లా డిసెంబరు లాస్ట్లోగా 30 తేదీలోగా అందకపోతే అపోలో కంపెనీ పెద్ద ఎత్తున ముట్టడిస్తామని చెప్పేసి మనం చేస్తున్నాను. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీ యూనియన్ సత్యవేడు. ఇక్కడ doctor BR Ambedkar SC union Racharla హరిజనవాడలో ఉన్నది. కానీ ఎన్ని రోజులు తిరిగినా న్యాయం జరగలేదు. కాబట్టి మాకు వెంటనే పరిష్కారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అధికారులు దీన్ని ఎంక్వైరీ చేసి వెంటనే మాకు డిసెంబర్ 30 తేదీలోగా పరిహారం అందాలని చెప్పేసి మనం చేస్తున్నాం. అట్లా లేని ఎడల 30 తేదీ తర్వాత 1, 2, 3 తేదీల్లో కంపెనీ, అపోలో కంపెనీ మాకు వీలైనంత వరకు ముట్టడిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. అందుకాబట్టి ఈరోజు ఇక్కడ రిలే నిరాహార ఏర్పాటు చేస్తున్నాం. రిలే దీక్షలో మేము పాల్గొని ఇప్పటి నుండి 9 గంటల నుండి 4 గంటల వరకు కొనసాగుతుంది. రేపు ఈరోజు మాకు సమాధానం దొరకకపోతే రేపు రోడ్లో కాళహస్తి సత్యవేడుపోయే రోడ్లో ధర్నా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మంచి నిర్ణయాలు తీసుకొని మా పరిహారం వచ్చేట్టుగా మేము చాలా కృషి చేస్తున్నాం. దయచేసి ఈ పరిహారం విషయంలో డిసెంబర్ 30 తేదీ లోపల మాకు అందేట్టుగా ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, ఆర్డీఓ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ అందరూ కూడా ఎన్నో పర్యాయం 5 ఏళ్ళుగా ప్రభుత్వ అధికారులు తిరిగి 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 అలసిపోయి ఉన్నాం. కానీ ఇప్పుడు కూడా అదే పని అధికారులు చేస్తే, కానీ మేము అన్ని విధాలుగా పరిహారం వచ్చే వరకు ఏ విధమైన పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి.
కె మునుస్వామి, రాచర్ల గ్రామం, వ్యవసాయం. మేము అపోలో టైర్ల పరిశ్రమకు రాచర్ల దళితులు 374 ఎకరాల్లో మాకిచ్చినటువంటి భూములు ప్రభుత్వం వారి కోరిక మేరకు అధికారులు స్పందించి ఒక ఎకరమునకు 6.5 లక్షల రూపాయలు వంతున ఒప్పందపడి మేము ఆ రోజు సబ్ కలెక్టర్ ద్వారా మేము అపోలో టైర్ల పరిశ్రమకు భూములు ఇచ్చినాం. మరి ఆ భూములు ఇచ్చినటువంటి మొదటి జాబితాలో కొంతమందికి 6.5 లక్షల రూపాయలు ఇచ్చినారు. మరి ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి జాబితాలు కూడా మా భూముల్లోనే మరి వాళ్ళు మరి కమిటీలు ఏర్పాటు చేసి మరి నిర్ణయించినారు. మరి ఆ జాబితాలకే పరిమితమైంది. కానీ 2016 నుంచి మేము ఇప్పటి వరకు 2023 సంవత్సరం వరకు అధికారుల దగ్గరకు మండలం అయితేమి, డివిజన్ అయితేమి, జిల్లా కలెక్టర్ల దగ్గర అయితేమి, మరి మంత్రుల దగ్గర అయితేమి, ఎమ్మెల్యేల దగ్గర అయితేమి అందరూ కూడా మేము తిరుగుతూనే ఉండాము, పరిచయంగా ఉండాలి. కానీ కాగితాల రూపంలో వస్తుందే కానీ మాకు పరిహారం ఇంతవరకు అందలేదు. మరి ఈ పరిహారం ఈ దినము మరి అంబేద్కర్ సంఘము ద్వారా ఆ ప్రెసిడెంట్ ద్వారా మేము రిలే నిరాహార దీక్షల్లో పాల్గొంటున్నాం. మాకు పరిహారం విషయంలో మరి మాకు మరి న్యాయం చేయించే అధికారులు మాకు ఇప్పించవాలని.
మాకు భూమి
ఇచ్చి చాలా కాలం అయిపోయింది. ఇప్పటికి 7 సంవత్సరాలు, 5 సంవత్సరములుగా మేము తిరుగుతూ ఇది మూడోసారి ఇక్కడ ధర్నా పెట్టుకున్నాము. దయతో మేము అప్పగించినటువంటి మా భూమికి 75 మందికి మొత్తం నెల 3 కోట్ల చిల్లర అంతకుముందు కొద్దిగా ఇచ్చేసిన, కొద్ది కొద్దిగా ఇచ్చినారు. మాకైతే ఇవ్వాల. మాకు పూర్తిగా మాకు రెగ్యులర్గా ఉన్నటువంటి మా 75 మందికి పరిష్కారంగా, భూమి పరిష్కారంగా దానికి మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మేము కనీసం 3-4 సార్లు మేము అడుగుతున్నాం. కానీ తిరుపతి, చిత్తూరు తిరుగుతున్న 2 సంవత్సరాలు, తర్వాత తిరుపతి మార్చినారు, ఆడ 2 సంవత్సరాలు. ఈ విధంగా తిరిగి మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ చిత్తూరు, మన సూళ్లూరుపేట, ఈ విధంగా తిరుగుతున్నాం. కానీ ఏమాత్రం ఇస్తామంటున్నారు కానీ ఏమనటం లేదు. దయతో మాకు కావాల్సినటువంటి ఈ పైకమును అర్జెంటుగా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇంతటితో మీకు విన్నవించుకుంటున్నాం.